అరే బిడ్డ, ఈ డేంజర్ రాస్తూనే నాకు రాలా? నన్ను చూస్తే కాకి అరవదు, కుక్క మరగదు, చెట్టు ఊగదు, కరెంట్ ఎలగదు. అలాంటి నాతోనే లొలి చేస్తావురా?
ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు. నా పేరు బ్లేడ్ బాబ్జీ. నా పేరు వింటే కాకి అరుస్తుంది, కుక్క మురుగుతుంది, చెట్టు ఊగుతుంది. కానీ మనిషే నీలాగా సైలెంట్ అయిపోతాడు.
ఏం జరిగింది?
చూస్తే కనబడ్డంలా మర్డరు.
ఎవరు చేసి ఉంటారు?
అదే మనం కనిపెట్టాల్సింది.
Mister constable, that is too much. ఎక్కడి వాళ్ళక్కడే ఉండిపోండి.
సార్ ఏమైంది?
మర్డర్.
మడ్రా? పట్టపగల పది మందిలో మడ్రా?
పట్టపగలు కాదు, మిడ్ నైట్ ఎవరూ లేనప్పుడే.
దేంతో చేశాడంటారు?
బ్లేడు.
బ్లేడా? మడ్రలు కూడా మరీ ఇంత చీప్గా చేసేస్తున్నారా?
కాదు, కాస్ట్లీ, పాతిక లక్షలు.
పాతిక లక్షలా? ఒక్క మడ్ర చేస్తే పాతిక లక్షలా? నేను డిగ్రీ చదివి వెయ్యి రూపాయలు ఉద్యోగం కోసం రోడ్లంతా అడుక్కు తింటున్నాను. ఒక్క మడ్రకు అంత డబ్బా?
చేస్తావా?
అమ్మో,
చూసింది చూసినట్టు చెప్పండి, పోలీసులకు హెల్ప్ చేయండి, నిజాయితీ గల పౌరులుగా చరిత్రలో నిలిచిపోండి. అద్భుతమైన అవకాశం. మీలో మర్డర్ చూసిన వాళ్ళు కనుక చెప్తే ఇన్ఫర్మేషను, వాళ్ళకి మంచి ప్రజెంటేషన్స్ ఇస్తాను. వాడేసుకున్న షర్ట్ కలర్ చెప్తే కలర్ టీవీ, వాడి హైట్ చెప్తే ఫ్రిజ్, ఫేస్ ఆన్ వారు చెప్తే వాషింగ్ మిషన్, వాడిని పట్టి ఇస్తే రెండు లక్షల డబ్బులు లేక ఒక మారుతి కారు.
సార్ నేను చూసా.
ఎక్కడ చూసావురా? చెప్పు, ఎక్కడ చూసావు?
సార్ సార్ అతను కాదు, ఆయన
ఓ కమాన్.
నిజంగా?
ఉత్తుత్తునే మరి టీకి కూడా డబ్బులు లేవు బాబాయ్.
అందుకని
ఆ ఎస్ఐ గారు మరీ ఎర్రంగలప్పలో ఉన్నాడు, ఆయన క్యాష్ చేసుకుందామని. నమస్తే సార్.
నిజంగా వాడిని నువ్వు చూసావా?
నిజంగానే చూశాను సార్.
ఓ, ఈ దెబ్బతో హంతకుండా పట్టుకుంటాను, గోల్డ్ మెడల్ కొట్టేస్తాను. పదా స్టేషన్కి.
సార్ పోలీస్ స్టేషన్కి ఎందుకు సార్? మీరు నేను హంతకుడిని చూశానన్న విషయం పబ్లిసిటీ చేశారనుకోండి, ఆ విషయం హంతకుడికి తెలిసిపోద్ది.
అది నిజమే రోయ్.
సార్ నేను వాడిని చూసిన వెంటనే మీకు ఫోన్ చేసి చెప్తాను. వెంటనే మీరు హంతకుడిని పట్టేసి గోల్డ్ మెడల్ కొట్టేయండి.
ఓ, నీలాంటి నిజాయితీ గల సిటిజన్ ఒక్కడు ఒక్కడుంటే చాలు. నీ పేరేదైనా సరే ఇక నుంచి నువ్వు నాకు భారతీయుడవు, నా అపరిచితుడవు.
యా అలాగే సార్, ఇక నుంచి నేను మీకు సుపరిచితుణ్ణి.
ఈ ప్రాసలు మానేసి వాడు కనపడగానే నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వు, ఓకే?
అలాగే సార్. సార్ కానీ వాడు నాకు కనపడగానే నేను మీకు ఫోన్ చేసి చెప్పాలనుకోండి, ఆ దగ్గరలో ఏ పబ్లిక్ టెలిఫోన్ బూత్ లేకపోతే?
I see.
Cell phone కి టెండర్ పెట్టాడు.
సార్ నా దగ్గర సెల్ లేదు, కొనుక్కోవడానికి డబ్బులు కూడా లేవు సార్.
నా ఒక నిజాయితీ గల పౌరుడు సెల్ ఫోన్ లేక బాధపడకూడదు. ఇదిగో ఐదు వేలు తీసుకో, సెల్ ఫోన్ కొనుక్కో.
Thanks అండి. కొత్త నెంబర్ రాగానే మీకు ఫోన్ చేసి చెప్తానండి.
అంటే బిల్లు వస్తే కూడా చెప్తావా?
సెల్ ఇచ్చిన వాళ్ళు బిల్ ఎవరా?
అబ్బో
Shut up. All the best.
Thank you sir.
Mention not.
అయ్యి బాబా ఐదు వేలు.
కూర్చో. వాడి చావు నీ సెల్లకొచ్చింది. Lucky fellow.
Thank you.
హాయ్.
ఎలా ఉందిరా వాళ్ళ ఇంప్రూవ్మెంట్?
వాళ్ళు చేసినంత ఈజీగానే చేయలేకపోతున్నా, చూసే కదా ఇంప్రూవ్మెంట్.
రాత్రి ముందు తగ్గించు. మేరీ, స్టీమ్ బాత్కి ప్రిపేర్ చేయి. హాయ్.
హాయ్.
ఏంటి ఎలా వచ్చారు?
మిమ్మల్ని చూడాలనిపించింది, వచ్చేసాను. అయ్యో, ఏమైందండి?
ఏం లేదండి, చిన్న దెబ్బ తగిలింది.
తగలేదు, రాత్రి రాక్షస్ తాగేసి వచ్చి కొట్టింది కదూ.
అబ్బే చిచి, అదేం లేదండి.
రే, నీలో నువ్వే ఎందుకు దిగమ్ముకుంటావు? ఎంత కాలం నీ ప్రాబ్లం ఫేస్ చేస్తావు? ఏమండి, మీరు త్వరగా ఏమైనా డెసిషన్ తీసుకుంటే ఆడి జీవితం బాగుపడుతుంది.
ఒరే నేను చెప్పేది
నువ్వురా, నువ్వు నీ ప్రాబ్లం నా ప్రాబ్లం కదా, నువ్వు ఎలాగో చెప్పుకో, నన్ను కూడా చెప్పలేవా? ఏమండి, ప్రపంచంలో అలాంటి లేడీస్ నేను ఎక్కడ చూడలేదండి. ఎంత ఖతర్నాకంటే చూసిన వాళ్ళు ఎవరైనా సరే నాలాగే ఫీల్ అవుతారు. మీరు చూస్తే ఇంకా ఫీల్ అవుతారండి. అంతెందుకండి, మీరు డైరెక్ట్గా వెళ్ళి చూస్తే తెలుస్తుంది ఆవిడ కెపాసిటీ ఎంతో, ఆవిడ ఎంత ఖతర్నాకో.
సరే, ఆ అమ్మాయిని చూడాలి.
ఉనకెదకు నా ఇరికే నా పండ్రే నా తర్రే అని నోట్లో నాలుగుంది కానీ ఇష్టం వచ్చినట్టు ఆడించేశాడు.
ఆడు ఇప్పుడెందుకు దిగుతాడు? ఆడు దిగడు. అయినా ఇంత చిన్న విషయానికి అంత టెన్షన్ పడిపోతావు ఎందుకురా?
ఇది చిన్న విషయమా? లేని పెళ్ళాన్ని ఎక్కడి నుంచి తేమంటావు?
ఆఫ్టర్ ఆల్ పెళ్ళాన్ని తేవడం కూడా ఒక సమస్య రేయ్, నిన్ను ఊరు నుంచి తెచ్చుకున్న నా బిజినెస్ పార్ట్నర్ని చేసుకోవడమే కాదురా, నీ సమస్యల్లో కూడా నేను పార్ట్నర్ని.
అంటే?
నీకు ఒక మంచి పెళ్ళాన్ని సెట్ చేసే బాధ్యత నాది.
మంచి పెళ్ళం కాదు మహానుభావా, వాడు కమిట్ అయింది గయ్యాళి పెళ్ళాం.
సరే, మంచి గయ్యాళి పెళ్ళాం. ఒక్క నిమిషం ఉండు. రేయ్ నువ్వు రారా.
నేను రాను.
రే ఈయన ఇక్కడ ఇంకోలాగా సెట్ చేస్తున్నాను కదా, నువ్వు రారా. రా,
మీరు పిలిస్తేనే వస్తా. ఎలా సెట్ చేశారు?
చెప్తాను రా. మా వీధిలో సిరి అనే మంచి అమ్మాయి ఉంది.
ఉంటే
ఆ అమ్మాయికి నేనంటే చాలా గౌరవం.
అయితే
నువ్వు లావణ్యని రాఘవింటికి తీసుకురా.
తీసుకొస్తే
నేను సిరికి నచ్చ చెప్పి సిరిని కూడా అక్కడికి తీసుకొస్తాను.
వాళ్ళిద్దరికి అక్కడేం పని?
మరదే, సిరిని గయ్యాళ్లాగా యాక్ట్ చేయిస్తే అది చూసి లావణ్య దెబ్బకు భయపడి పారిపోతుంది.
అబ్బా అబ్బా అబ్బా, ఇలా సెట్ చేసేలా అద్దరింది గురు.
అలా పారిపోయిన లావణ్ణి ఎక్కడికి వచ్చి ఆగుద్దంటావు?
నిన్ను పెళ్లి చేసుకోవడానికి నీ ఒళ్ళో వచ్చి ఆగుతుంది.
ఇదంతా ఇలాగే జరుగుద్దంటావా?
Don't worry, be happy.
ఇదెంత?
Six hundred madam.
Okay, pack చేయండి. Hello
Hello Siri, how are you?
I'm fine. India ఎప్పుడు వస్తున్నావు?
Any minute.
నా కోసం చాలా కష్టపడుతున్నావు.
హే, అంతకన్నా ఎక్కువ ఇష్టపడుతున్నాను.
Thank you, bye.
Bye, take care.
How much is this?
Twelve hundred dirham sir.
That one?
This is extraordinary design, two thousand seven hundred dirham sir.
Yeah, packet.
Okay sir.
దుబాయ్లో ఉన్న నీ లవర్ కమ్ హస్బెండ్కేనా ఇది?
అవును. ఎలా ఉంది?
అది ఎలా ఉన్నా అతనికి మాత్రం బాగా సూట్ అవుతుంది. నీ సెలక్షన్ అలాంటిది.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
ఏముంది, ఇందులో ఉన్న రంగు కన్నా నీ ఎఫెక్షనే ఎక్కువగా ఉంది కాబట్టి.
Thanks అన్నయ్య. ఏం తీసుకుంటారు, కాఫీనా టీనా?
నీ సహాయం.
ఏంటది?
ఈ కారు ఇక్కడుందేంటి?
అదమ్మా సంగతి.
ఓకే, నా పేరు మాయా, నేను రాక్షసుని, గయ్యాల్ని.
కరెక్ట్ గా క్యాచ్ చేసావు. ఈ మాత్రం సహాయం నాకు చేశావంటే.
భలేవరే, ఒక ప్రేమ జంటను కలపడానికి నేను ఈ మాత్రం సాయం చేయలేనా?
Thank you. మనసు మనసు కలిసాయి, మనిషి మనిషి కూడా కలిస్తే ఇంకా బాగుంటుంది. ఏమంటావు?
Correct correct.
అయితే ఈ విషయం వీలైనంత సీక్రెట్ గా ఉంచడం మంచిది. Okay done
Okay, done.
Mummy.
ఏంట్రా?
ఏకపత్ని వృత్తుడంటే ఎవరు? ఏ రావణుడు, బి రాముడు, సి కృష్ణుడు, డి శివుడు.
మీ నాన్నరా?
నాన్న పేరు టీవీలో చెప్పలేదమ్మా.
అది టీవీలో చెప్పకపోయినా ఆయనకా టీవీ ఉందిరా.
అర్థం కాలేదమ్మా.
శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడని విన్నానే కాని నా కళ్ళతో చూసింది మాత్రం మీ నాన్ననేరా.
నేను కళ్ళతోనే చూశానండి.
ఏంటే, ఏం చూసావు?
అది మీ ఏకపత్ని వ్రతుడు ద్విపాత్రాభినయం.
ఏంటే?
అమ్మగారు, మీ ఇంటి పని మనిషినైనా మీ ఉప్పు తిన్న మీ మనిషిగా చెప్తున్నానండి. మీ ఆయన రూటు మారుతుందండి. ఆయన ఓ మిఠాయి కొట్టుకు అలవాటు పడ్డారు.
నా భర్తని అనుమానిస్తావే? పో బయటికి.
నేను చెప్పేది కొంచెం వినండమ్మా.
ఏంటే వినేది? నా మొగుడు ఉదయం తొమ్మిదికి ఆఫీస్కెళితే సాయంత్రం ఆరు కల్లా కరెక్ట్గా తిరిగొస్తాడే.
ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు వరకు ఎన్నో వ్యవహారాలు చక్కబెట్టచ్చమ్మా.
నా కోసం ఒక్కరోజు కూడా పూలు తేవడం మర్చిపోడు.
పూలు పెట్టడం కూడా నేర్చుకున్నారమ్మా.
ఆయనకి నేనే సర్వం.
ఇదే మాట ఆయన ఇంకో దగ్గర ఇలాగే చెప్తున్నారమ్మా.
నార్మల్, నా కళ్ళతో చూస్తే తప్ప నేను ఎవరు చెప్పినా నమ్మను. పోవే.
అది కాదు
పో.
అమ్మగారు, మీరు మీ కళ్ళతో చూసి నమ్మేంత వరకు నేను మళ్ళీ మీ గడప తొక్కను, మీ అంట్లు తోమను, మీ చీపిరి పట్టుకోను.
రండి,
వచ్చేసారు. రే వచ్చేసారు. Ready ready.
రండి. ఏమండి సారీ అండి, మావాడి పెళ్ళం రాత్రిపూట మందు కొడతాను చెప్పాను కదా, ఇప్పుడు పగలపూట కూడా కొట్టేస్తుందండి.
అవును.
చూడండి చూడండి. రామా,
చిచి,
చిచి.
ఏ ఇట్రా.
పిలిచావా?
ఏయ్
పిలిచారా?
వెళ్ళం మందు కొడుతుంటే మంచి ఇంకేదైనా చేద్దామన్న బుద్ధి జ్ఞానం లేదా?
ఐదు నిమిషాలు టైం ఇస్తే అప్పడాలు వేయించుకొస్తాను.
అప్పడాలా? Tasteless fellow. One plate finger chips, one chicken tikka ready చేయి.
చికెన్ టిక్కా? ఇంట్లో చికెన్ లేదే.
చికెన్ లేదా?
ఏమండి ఏమండి ఏమండి, ఆగండి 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 బాబు.
నన్ను ఆపొద్దు. డైరెక్ట్ గా చూస్తూ ఎలా తట్టుకోగలను? నేను దాన్ని చంపేస్తాను.
ఏమండి, ఆ పాపం మీకు ఎందుకండి? దాని పాప అదే పోద్దు, వదిలేయండి.
ఎలా వదలను? చూస్తూ చూస్తూ పాపం అతను.
అదే కదా కావాల్సింది.
ఏంటి?
అదే ఈ మాత్రం అభిమానం అంటే చాలు. అంతకు మించి లోపలికి వెళ్తే మిమ్మల్ని చూశాక ఈ కేక్ కుళ్ళిపోయి మా వాడిని ఏం చేస్తుందంటో పాపం.
అయితే వద్దులేండి.
ఇలాంటి చూసి ఈ గుండె ఎన్నిసార్లు పగిలిపోయిందో.
Ali, control, please control.
It's okay. ఇప్పటికైనా అర్థమైందా మా వాడు ఎంత నరకం అనిపిస్తున్నాడో?
ఇంక వెళ్ళిపోదాం పదండి.
కాసేపు ఆగితే సిగరెట్ కాల్చి వాతలు పెడుతుంది. ఆ ఐటెం కూడా చూసి వెళ్ళిపోదాం.
ఏంటి సిగరెట్ కాల్చి వాతలు పెడుతుందా?
చూడండి. ఏమండి, ఆ ఐటెం చూస్తే మీరు తట్టుకోలేరు. వెళ్దాం పదండి. రండి,
పదండి.
Bye bye.
Bye.
మీరు భలే వాళ్ళండి బాబు. లక్కీ వెళ్ళిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మా వాడికి బొక్క అడిపోయింది.
ముందు మందు మ్యాటర్ వరకే కదా అనుకుంది, మధ్యలో సిగరెట్ ఎందుకు తీసుకొచ్చావరా?
వీడు చెప్పిన దానికన్నా చెప్పందే ఎక్కువ యాక్ట్ చేస్తాడు. కొట్టలేదులే, వీడు ఇలా ఓవర్ యాక్షన్ చేస్తాడనే సేఫ్టీగా నేను తీసుకొచ్చాను.
నన్ను క్షమించండి, మిమ్మల్ని గట్టిగా కొట్టాను.
It's okay అండి.
ఏం పర్లేదు, ప్రేమ కోసం నాలుగు పేకొచ్చు, తప్పులేదు.
Anyhow thank you very much అండి.
All the best.
చూసావా, ఇంత సింపుల్ విషయానికి అంత ఫీల్ అయిపోయావు.
సింపులే, తేడా వస్తే దోల తీరేది.
తేడా రానివ్వలేవాయ్.
ఏంటి సార్ తోక తెగిన బల్లిలా అటు ఇటు తిరుగుతున్నారు?
షటప్! నేను బల్లిని కాదురా, డైనోసార్ని.
అదే సార్, తోక తెగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారు ఎందుకు?
అరే బల్లెంటే తోక దిగింది బాగుంది, డైనోసార్ కూడా తోక దిగిందా?
సార్
అదరే ఆ సూర్యులు కనపడక నేను టెన్షన్లో ఉంటే.
ఐదు వేలు ఇచ్చారుగా, పరారా ఇంటండి.
సార్
ఎంత మాట అన్నారు సార్. ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు కోసం నా బంగారు పోతు నేను వదులుకుంటానా చెప్పండి
కరెక్టే కరెక్టే కరెక్టే.
సార్? నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్. నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి. అందుకే ఇంత లేట్ అయిందండి, అందుకే లేట్ అయింది
ఇదిగో నువ్వు ఏడో బాగా, నువ్వు ఏడిస్తే నాకు ఏడిపోతుంది.
స్కూటర్కి టెండర్ పెట్టాడు.
సార్. మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటా.
సైకిల్ ఏంటి చీప్గా, స్కూటర్ కొనుక్కు.
అది కుదరకపోతే నాకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చండి.
కారు ఇవ్వాలనే ఉంది నీకు, కానీ ఆయనకి అంత రేంజ్ లేదు.
జీప్ ఉంది కదండి.
అది గవర్నమెంట్ బండయా బాబు.
సో what, అయితే ఏంటి, అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను, కానీ ప్రస్తుతానికి స్కూటర్తో సరిపెట్టుకో. ఓకే.
అలాగేనండి.
ఎక్స్క్యూజ్ మీ, మర్డర్ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా వచ్చింది?
ఎవరు నువ్వు?
పబ్లిక్.
ఓ పబ్లిక్. పబ్లిక్ అంటే నాకు చాలా respect, because we are for the public, by the public, to the public. <laughs> రండి కూర్చోండి.
మర్యాద.
ఓ కూర్చోండి. <laughs> సాక్ష్యం చాలా స్ట్రాంగ్ గా దొరికింది, ఎనీ మినిట్ పట్టుకుంటాం.
Very good.
చూశాను చూశానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావు. నువ్వు నిజంగా చూసావా?
మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్?
సరే, హంతకుడు ఎలా ఉంటాడు?
పొడుగ్గా తెల్లగా ఉంటాడు
పొట్టి చామన ఛాయ.
నీకెలా తెలుసు?
పబ్లిక్.
ఓ <laughs> చూసారా పబ్లిక్ ఎంత ఫాస్ట్ గా ఉన్నారు.
సార్.
ఎస్.
నేను అంతకంటే ఫాస్ట్గా ఉంటాను సార్. మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా, సిటీ మొత్తం తిరిగేస్తా.
ఓ
పెళ్ళాన్ని వేసుకున్నా.
ఇంకా పెళ్ళి అవ్వలేదండి, లవర్తోనే. సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్. ఎందుకంటే జాబ్ లెస్ కదా. నాకు మీ స్కూటర్ వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, మీ దగ్గర ఉంచుకోండి సార్, వద్దు సార్.
నో నో వద్దు, ఇదిగో ఇదిగో ఈ ఐదు వేలు ఉంచుకో, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే.
ఇంకా వేరే చెప్పాలా? మీరు బంగారు డైనోసార్ కదా
రై,
సార్.
బంగారు డైనోసార్లు ఉండవురా, బంగారు బాతులు ఉంటాయి నాకులాగా.
<laughs>